Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అల్లుడి పాట్లు. తెల్లవారుతూనే అత్తగారు మరదలు వస్తున్న వార్త విని నారాయణ తెల్లబోయాడు. అతడు భార్య రుక్మిణితో పట్నంలో కాపురం పెట్టి ఇంకా పట్టుమని 10 రోజులు కూడా కాలేదు. ఈ 10 రోజులకే మీ వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకున్నారా అని అడిగాడు నారాయణ భార్యను. రుక్మిణి నవ్వి, అదేమీ కాదు, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదట, గాలి మార్పుకు పట్నం వైద్యానికి వస్తున్నది. మా చెల్లెలికి పట్నంలో అయితే పెళ్లి సంబంధం సులభంగా కుదురుతుందని మా నాన్న ఆశ, అందుకే ఇద్దరినీ పంపిస్తున్నాడు అన్నది. ఈ జవాబుతో నారాయణకు నీరసం ముంచుకు వచ్చింది. అతడికి వచ్చే జీతం నలుగురు మనుషులు తినటానికి, వైద్యాలకు చాలదు. అయితే స్వతహాగా మొహమాటస్తుడు కావటంతో మెదలకుండా ఊరుకున్నాడు. కొద్దిసేపు తర్వాత అత్తగారు మరదలు దిగారు. అత్తగారు వస్తూనే ఆయాసపడుతూ కంచు గ్లాసుడు పాలు తెప్పించుకుని తాగి రుక్మిణితో, ఈ నీరసంతోనే ఏదో ఒకరోజు గుటుక్కుమంటానే తల్లి, నీ చెల్లెలి పెళ్ళి అయిపోతే ఇక బెంగ అంటూ ఉండదు. కొడుకులు లేని మనకు అల్లుడే కొడుకు అంటాడు మీ నాన్న. అందుకే చెల్లెలి పెళ్లి బాధ్యత, నా వైద్యం భారం అల్లుడి మీద పెట్టేశాడు అంటూ కూతురుకు కష్టసుఖాలు చెప్పుకుంది. మరదలి పెళ్లి బాధ్యత తన మీద పెట్టారన్న సంగతి వింటూనే ఏదో బండరాయి మీద పడ్డట్టు బాధపడిపోయాడు నారాయణ. అయినా పైకి నవ్వుతూ, ఇవేమంత పెద్ద బాధ్యతలు కాదులేండి అనేశాడు. బావ మనసు బంగారం అని బయలుదేరకముందే చెప్పాను కదా అంటూ మరదలు పక్కనే ఉన్న కొత్త మంచం మీద దబీమంటూ కూర్చుంది. మంచం కాస్త అసనాటుగా పెట్టి ఉండటం, ఆమెది కొంచెం స్థూల దేహం కావటంతో అది కాస్త ఫెళఫెళమంటూ విరిగిపోయింది. కొత్త మంచం అలా ధ్వంసం అవ్వడం చూస్తూనే నారాయణకు మతిపోయినంత పనైంది. ఒక వారం గడిచింది. అత్తగారికి జబ్బేమిటో నారాయణకు అంతుపట్టలేదు. ఆమెకు మంచి తిండి పుష్టి ఉంది. అయినా ఉపవాసాలు చేస్తున్నట్టు నీరసపడిపోతూ ఉంటుంది. ఇల్లు నగరం మధ్యలో మంచి పేటలో ఉండటంతో ఆమెకు ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కబుర్లాడుతూ కాలక్షేపం చేసేందుకు మంచి అనువుగా ఉంది. నెల తిరిగేసరికి నారాయణ అక్కడా ఇక్కడ అప్పులు చేయవలసి వచ్చింది. ఒకరోజు అతడి తోటి ఉద్యోగి భద్రయ్య, చూడు నారాయణ, నువ్వు చిన్నవాడివి, దురభ్యాసాలు మనిషి పతనానికి దారితీస్తాయి అన్నాడు.
నారాయణ నివ్వెరపోయి, దురభ్యాసాలా? నీకెవరు చెప్పారు అని అడిగాడు. నువ్వు చేసే అప్పులే చెబుతున్నాయి అన్నాడు భద్రయ్య. నారాయణ తన ప్రస్తుత పరిస్థితులు భద్రయ్యకు వివరించాడు. భద్రయ్య కొంచెంసేపు ఆలోచించి, అయితే నువ్వు వెంటనే ఇళ్ళు ఖాళీ చేసి ఊరికి పెడగా ఎవరూ అద్దెకు రాని మా బాబాయి ఇంట్లో చేరు అని అందువల్ల కలగబోయే లాభం గురించి చెప్పాడు. నారాయణ ఆ మరుసటి రోజునే ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చెయ్యమంటున్నారని చెప్పి భద్రయ్య బాబాయి గారి ఇంట్లో కాపురం పెట్టాడు. ఆ ఇంట్లో బావి లేదు. వీధి పక్కన ఉన్న బావిలోంచి నీళ్లు తెచ్చుకోవాలి. ఇరుగు పొరుగులతో కబుర్లు కాలక్షేపం లేక అత్తగారికి పిచ్చెక్కిపోయినట్టు అయ్యింది. మరదలు ఈ కారడవిలో కాపురం ఏమిటి అంటూ గొడవ ప్రారంభించింది. రుక్మిణి ఇంటెడు పని తనతో పాటు తల్లి చేత చెల్లెలి చేత చేయించసాగింది. నీ ఉపాయం బాగా పారింది, ఖర్చులు కొంత తగ్గాయి అని నారాయణ భద్రయ్యను మెచ్చుకున్నాడు. అప్పుడే ఏమైంది? ఈ సాయంత్రం మీ ఇంటికి వస్తాను, నన్ను వైద్యుడిగా పరిచయం చెయ్యి అన్నాడు భద్రయ్య. ఆ సాయంత్రం నారాయణ భద్రయ్యను ఇంటికి తీసుకుని వెళ్ళాడు. భద్రయ్య అత్తగారిని పరీక్ష చేస్తున్నట్టు నటించి, ఇది మీ బోటి వాళ్లకు రావలసిన జబ్బు కాదు, కాలేయం పూర్తిగా పాడైపోయింది, అయినా భయం లేదు. ఉప్పు కారాలు తగలకుండా వండిన కొద్దిపాటి కూరతో గుప్పెడంటే గుప్పెడు అన్నం కలిపి రోజు 2 పూటల కనీసం 3 నెలల పాటు తినాలి. ఈ పథ్యం పాటించకపోతే ప్రాణానికే ముప్పు అని చెప్పాడు. ఈ మాటలు వినగానే అత్తగారి శరీరం నిజంగానే నీరసపడిపోయింది. ఆ సమయంలో అటు ఇటు పచార్లు చేస్తున్న మరదలిని దగ్గరికి పిలిచి భద్రయ్య, ఇంత చిన్న వయసుకే అంత ఒళ్ళు ప్రమాదకరం, గుండె జబ్బులు వస్తాయి. రోజు ఈ అమ్మాయి చేత 1-2 మైళ్ళ దూరం పరిగెత్తించండి. కొన్నాళ్ల పాటు అన్నం మానేసి కేవలం రొట్టె తిని ఊరుకోవటం క్షేమం అని చెప్పాడు. భద్రయ్య వైద్యం వారం రోజులు అమలు జరిగేసరికి మరదలు తల్లితో, అమ్మ, ఇక మన ఊరు వెళ్ళిపోదాం. ఇక్కడ ఉంటే పెళ్లి మాటకేం గాని నా ప్రాణాలే నిలిచేలా లేవు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది.
నా సంగతి నీకన్నా ఏం మెరుగ్గా లేదులే అంటూ అత్తగారు కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఈ మాటలు విన్న నారాయణ, అదేమిటి అప్పుడే వెళతారా? మామగారు నా పైన పెట్టిన బాధ్యతల మాటేమిటి అన్నాడు. అత్తగారు విసుక్కుంటూ, నీకేమన్నా మతిపోయిందా? కూతురు పెళ్ళి, భార్య వైద్యం చూసుకోవలసింది మీ మామగారు. బాధ్యతల్ని బదిలీ చేస్తే భరించే అమాయకుణ్ణి నిన్నే చూశాను అని అప్పటికప్పుడు బాడుగ బండి కట్టించుకుని కూతురుతో పాటు బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ మర్నాడే నారాయణ తనకు అన్ని సౌకర్యాలు అమరి ఉన్న పాత ఇంటికి కాపురం మార్చాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.